దివ్యాంగులందరికీ 15,000 పెన్షన్ మంజూరు చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాజమణిమ్మ గోపాల్ డిమాండ్ చేశారు. బుధవారం కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవనంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కౌతాల మండల కన్వీనర్ ఈరన్న అధ్యక్షతన జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, సకలాంగత్వం కలిగి అలవాట్లు, ఆరోగ్య పరిస్థితుల కారణంగా డయాలసిస్ పేషెంట్లుగా మారిన వారిని సైతం 15,000 పెన్షన్ ఇచ్చి ఆదుకుంటున్న ప్రభుత్వాలు దివ్యాంగుల పట్ల మాత్రం వివక్ష ప్రదర్శిస్తున్నారు అన్నారు. వ్యవస్థీకృత లోపం కారణంగా అంగవైకల్యంతో పుట్టిన తర్వాత అధికారులు పట్టించుకోకుండా టీకాలు వేయకపోవడంతో వికలాంగులుగా మారిన వారికి మాత్రం పెన్షన్లు ఇవ్వడంలో అనేక రకాల కొర్రీలు పెడుతున్నారన్నారు. ఇప్పటికీ సదరం సమస్యతో దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారు అంటే వికలాంగులను తేల్చడంలో ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ తేట తెల్లమవుతుందన్నారు. సదరం సమస్యను పరిష్కరించడంతో పాటు వికలాంగులందరికీ 15,000 పెన్షన్ ఇవ్వాల్సిందేనన్నారు. వికలాంగులకు 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించేవారని, ఆకలి తీర్చేందుకు అంత్యోదయ కార్డులు ఇవ్వాలన్నారు. సమావేశంలో కల్లూరు మండల నాయకులు రాధమ్మ, కోడుమూరు మండల నాయకులు ఎల్లమ్మ, గూడూరు మండల నాయకులు కౌరట్లయ్య, వీరేష్, కర్నూలు మండల నాయకులు ఈరన్న తదితరులు పాల్గొని మాట్లాడారు.
పైన అనేక రకాల అంశాల ప్రాతిపదికగా చర్చించడం అనేటువంటిది జరిగింది. చాలా దుర్మార్గమైన అంశం ఏమంటే, ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని చేయకపోవడం కారణంగా సదరం సర్టిఫికెట్ ఇయ్యండి మహాప్రభు అని చెప్పేసి ఆ అంశాన్ని అజెండాగా పెట్టుకుని చర్చించుకోవాల్సినటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు దివ్యాంగులకు పట్టింది. కాబట్టి సదరం సర్టిఫికెట్లకు సంబంధించిన అంశం ఓ ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనుకుంటున్నాం. అట్లే ఈ అంగవైకల్యం కారణంగా ఎలాంటి పని చేసుకునేటువంటి వీళ్లకు ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి వెంటనే అంత్యోదయ కార్డులను ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్కి సంబంధించి కూడా ఈరోజు ఆ కిడ్నీ చెడిపోయేటువంటి వాళ్ళకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈరోజు రెండు కాళ్ళు చేతులు లేక పోలియో కారణంగాన, లేకుంటే ప్రభుత్వం వేయాల్సినటువంటి టీకాలు వేయని కారణంగాన ఈరోజు అవిటితనంతో బతుకుతున్నటువంటి వాళ్ళకు మాత్రం ఈరోజు గీతలు గీసి మీకు 3,000, 6,000, 15,000 అని చెప్పేసి 100% వికలాంగత్వం ఉన్న వాళ్ళకు కూడా 15,000 రానటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. కాబట్టి వికలాంగులందరికీ కూడా ఆ రకంగా 15,000 పెన్షన్ ఇవ్వాలి. వాళ్ళు ఉండడం కోసం ఇళ్ల స్థలాన్ని కేటాయించాలి. ప్రభుత్వం చెప్పింది గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ముందు ఎవరైతే వికలాంగత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళకి నిలువ నీడ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ సమస్యల పైన ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోతాం. పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సమాజంలో దివ్యాంగులు అట్టడుగు వర్గాన ఉన్నారు.
దివ్యాంగులు ఇప్పటికీ కూడు గూడు గుడ్డ దేనికి వాళ్ళు నోచుకోలేదు. జనాభా లెక్కల ప్రకారం చూసినా కూడా వాళ్ళకు వైద్యం కానీ విద్య కానీ ఏది కూడా అందనటువంటి అణగారిన దయనీయమైన స్థితిలో దివ్యాంగులం జీవిస్తున్నాము. అయితే దివ్యాంగుల యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని సమాజంలో కూడా మేము కూడా బ్రతికేయగలిగేటట్లు భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము.
వాళ్ళకి పర్సెంటేజ్ ప్రకారం పెన్షన్ ఇస్తామని కూడా చెప్పారు. కానీ కొందరికి వస్తున్నాయి, కొందరికి రావడం లేదు. యాక్చువల్గా న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళకి రావడం లేదు. చాలామందికి ఈ సదరం సర్టిఫికేట్లలో లేని వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. వికలాంగులు అంటేనే వాళ్ళ కుటుంబాలలోనే చాలా భారమైనట్టుగా బ్రతుకుతున్నారు చాలామంది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ విషయంలో కానివ్వండి, సదరం సర్టిఫికేట్ విషయంలో కానివ్వండి, అంత్యోదయ కార్డుల విషయంలో కానివ్వండి, బస్ పాసులు, ట్రైన్ పాసుల విషయంలో కానివ్వండి, వీటన్నింటిలో ఇంకా పరిపూర్ణంగా వాళ్ళు ఎవరికి ఏవి అందలేదని మేము చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. ఇలాంటివన్నీ పరిపూర్ణంగా గవర్నమెంట్ మాకు సహకరించి వాటిని.